ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. మకర రాశికి చెందిన జాతకులకి 2024వ సంవత్సరం జూలై నెలలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మకర రాశికి చెందిన జాతకులు అంటే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ మకర రాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ మకర రాశికి చెందిన జాతకులకి జూలై నెలలో గోచార స్థితిని కనుక మనం ఒకసారి చూసుకుంటే, గ్రహాల యొక్క సంచారాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మరాశిలోనే ఈ రాశికి చెందిన జాతకులకి ద్వితీయంలో శని యొక్క సంచారం జరుగుతుంది. అలాగే తృతీయంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది. అలాగే చతుర్థంలో కుజుడి యొక్క సంచారం జరుగుతుంది. పంచమంలో గురుడు సంచారం చేస్తున్నాడు. షష్టమంలో రవి, బుధ, శుక్ర సంచారం జరుగుతుంది. అలాగే భాగ్యంలో కేతు సంచారం జరుగుతుంది. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి మకర రాశికి చెందిన జాతకులకి ఈ జూలై నెలలో గోచార ఫలితాలను కనుక ఒకసారి చూసుకుంటే, ఇది ఈ మకర రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ నెలంతా కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. అది అయిపోతుంది, ఇది అయిపోతుంది, అది సాధించేస్తాం, ఇది సాధించేస్తాం అనేది పెట్టుకోవద్దు. గ్రహస్థితి మీకు అంత అనుకూలంగా లేదు ఈ జూలై నెలలో. దానివల్ల ఏంటంటే కొంచెం మానసికమైన ఒత్తిడితో మీరు ఈ నెలలో ఎక్కువగా గడపడానికి అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడి పెరుగుతుంది, శారీరక ఒత్తిడి కూడా మీకు పెరుగుతుంది. అలాగే నోటిని కూడా ఈ రాశికి చెందిన జాతకులు చాలా అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆర్థిక విషయాలు మాత్రం కొంచెం సామాన్యంగా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. స్త్రీలతో వ్యవహరించేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని ఈ మకర రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో చెప్పుకోదగిన మార్పులు ఏమీ పెద్దగా ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా 7వ తేదీ నుంచి, అంటే 6వ తేదీ తెల్లవారుజామున 4:31 నుంచి శుక్రుడు కర్కాటక రాశి ప్రవేశం చేస్తాడు. ఈ కర్కాటక రాశి ప్రవేశం చేయటం అనేది వీళ్ళకి, ఈ మకర రాశి వాళ్ళకి సప్తమ స్థానం అయ్యింది. ఈ సప్తమ స్థానం కావటం వల్ల ఖచ్చితంగా కూడా కుటుంబ పరంగా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ చిన్న పిల్లలైనా సరే వాళ్ళతో మీరు మాట్లాడే సందర్భాలు ఎక్కువగా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. మీ భార్యకి కొంచెం ఆరోగ్యం ఉపకరమైన ఇబ్బందులు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కోపం బాగా పెరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే స్త్రీ మూలకంగా కూడా మీకు ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. స్త్రీ మూలకంగా కూడా మీకు ఇబ్బందులు, సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఖచ్చితంగా కూడా ఈ నెలలో కొంచెం వాహనాలు నడుపుతున్నప్పుడు, 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ వాహనాలు నడుపుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అజాగ్రత్తగా వాహనాలు నడపకూడదు. ప్రయాణాలు చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాహన ప్రమాదాలకు కూడా మీకు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే దూర ప్రయాణాలకు కూడా అవకాశాలు ఉన్నాయి. అయితే దూర ప్రయాణాల్లో మీరు సమయానికి మీరు గమ్యానికి చేరుకుపోవటం, వేళకి బస్సులు రాకపోవటం, వేళకి ట్రైన్స్ రాకపోవటం, దానివల్ల శారీరక మానసిక ఒత్తిడి పెరిగిపోవటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు దూర ప్రయాణాలని వాయిదా వేసుకోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయం అంతంత మాత్రంగానే ఉన్నప్పటికీ ఖర్చులు మాత్రం బాగా పెరుగుతాయి, ఖర్చులు బాగా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాలి, ఏకాగ్రత పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క కాన్సన్ట్రేషన్ అనేది విద్య మీదే పెట్టాలి కానీ ఇతర వ్యాపకాల మీద పెట్టకూడదు అన్న విషయాన్ని గమనించాలి. శ్రద్ధతో చదివితే కనుక మీకు రాను రాను మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాశికి చెందిన జాతకులకి దశమాధిపతి శుక్రుడు సప్తమ స్థానంలో సంచారం చేస్తాడు. అలాగే షష్ఠ సప్తమ స్థానాల్లో సంచారం చేస్తాడు. 6వ తారీఖు వరకు కూడా వీళ్ళకి షష్టమ స్థానంలో ఉంటాడు. 6వ తారీఖు తర్వాత నుంచి కూడా వీళ్ళకి సప్తమ స్థానంలో శుక్రుడు ఉంటాడు, దశమాధిపతి. అందువల్ల ఖచ్చితంగా కూడా వ్యాపారస్తులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ జూలై నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి వ్యవహరించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు రిస్క్ చేయకూడదు వ్యాపారస్తులు.
రిస్క్ చేసి మీరు ఎట్టి పరిస్థితుల్లో పెట్టుబడులు పెట్టద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికీ కూడా మీరు అప్పులు ఇవ్వద్దు, షూరిటీ సంతకాలు చెయ్యొద్దు, డబ్బుని అప్పుగా ఇవ్వద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా షూరిటీ సంతకాలు చెయ్యొద్దు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఎవరితో కూడా మీరు సౌమ్యంగా మెలగడానికే మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితులు కూడా వ్యాపారస్తులు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళందరికీ కూడా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ మీరు చేయకండి. అయితే మీ అవసరాలకి ఖర్చుల నిమిత్తం అయితే మీకు ఆదాయం అయితే ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసేవాళ్ళు ఎవరైనా సరే విదేశీ ప్రయత్నాలకి సాధ్యమైనంత వరకు ఈ నెలలో చేయకపోవటం మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆల్రెడీ విదేశాల్లో ఉంటున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అక్కడ కూడా ఉద్యోగ నిమిత్తం కానీ లేకపోతే ఆర్థికంగా కానీ మీరు ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి ఈ నెలలో కొంచెం ఇబ్బందులు ఎదుర్కోక తప్పదన్న విషయాన్ని గమనించాలి. కోపం ఊరికనే పెరిగిపోతుంది. ఈ అసహనాన్ని మీరు ఇతరుల మీద ప్రదర్శిస్తారు, దానివల్ల సమస్యలన్నీ మొత్తానికి పెరిగిపోతాయి. మీ యొక్క అసహనం వల్ల వాగ్వివాదాలు పెరుగుతాయి, ఘర్షణలు పెరుగుతాయి, అలాగే ద్వేషాలు పెరుగుతాయి, శత్రుత్వం పెరిగిపోతుంది. దానివల్ల మీ ఉద్యోగ ప్రాంతాల్లో కానీ వ్యాపార ప్రాంతాల్లో కానీ చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని ఈ మకర రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఉద్యోగాలు మారాల్సిన పరిస్థితులు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఉద్యోగస్తులు చాలా సంయమనంతో వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన రాజకీయ నాయకులు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వీళ్ళు కూడా ఆచితూచి వ్యవహరించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో, అతి విశ్వాసంతో మీరు ఏ పని చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ మకర రాశికి చెందిన జాతకులకి జూలై నెల అనేది అంత అనుకూలంగా ఉండదు.
మరి ఈ రాశికి చెందిన జాతకులు ఆర్థిక విషయాలకు కూడా, ఈ రాశికి చెందిన జాతకులు ఆర్థిక విషయాలు కూడా చాలా సామాన్యంగానే ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా మీరు శని జపం చేయండి. నీలాంజన సమవాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని మీరు పఠించండి. అలాగే శనివారం నాడు శనికి తిలతైలాభిషేకాలు చేయండి. అలాగే ఆవుకి ముడి నువ్వులను నానబెట్టి బెల్లం కలిపి పెట్టండి. అలాగే శనివారం నాడు వృద్ధులకి, పేదవారికి అన్నదానాన్ని చేయండి. మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన ప్రతిరోజు కూడా మీరు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా దోష తీవ్రత తగ్గి మీకు చాలా వరకు సానుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.